ఏ ప్రాంతంలో ఏ ఏ మండలంలో ఎంతమంది ఉన్నారు, అసలు మనం ఏమేం కార్యక్రమాలు చేయగలం, అసలు చేయగలమా, మామూలుగా ఉండిపోవడమే బెటరా, మన ఫోకస్ ఇతర జిల్లాల మీద చేద్దామా, ఈ రెండు జిల్లాల్లో ఉన్న మానవ వనరులు ఏంటి, ఉద్యమపరమైన మేధోపరమైన వనరులు ఏమిటి, ఎలా చేస్తే బాగుంటుంది అనే అంశం మీద ఏం చేయాలి, ఎలా చేయాలనే ఆలోచనలో నుంచి పుట్టుకొచ్చిందే ఈ రెండు రోజుల సమావేశం. చందా బుక్కులు వసూలు చేసుడు, తలా ఇంత వేసుకునుడు, ఇదే అయిపోతుంది. మనం వేయాల్సింది జ్ఞానము, మనం వేయాల్సింది సమయము, మనం ఏర్పరచుకోవాల్సింది ఒక స్ఫూర్తిని, పనిని పంచుకునే ఒక బాధ్యత. ఇవన్నీ రోజు రోజుకు అడుగంటిపోయి రోజు రోజుకు మెకానికల్గా స్టార్ట్ అయిపోతున్నాయి, యాంత్రికంగా తయారైపోతూ ఉన్నాం. ఫస్ట్ ఇచ్చాను మీకు పొద్దున టిఫిన్కి అందరు రాలే కాబట్టి అందరు తలా కొంత గోధుమ రవ్వ గోధుమ రవ్వ ఉప్మా.
చేపలు కావాలి, కిలో బొమ్మలు కావాలి.
అందరికి ఇంకో కొంచెం అయిపోయినాం. గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, లేదా హాయ్ హలో అందరికీ నమస్తే, లేదా అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా అందరికీ జై భీమ్ జై ఇన్సాన్ అని, అందరినీ జై భీమ్ జై ఇన్సాన్ అని అనిపించి మనకు అలర్ట్ చేసుకునే పని ఒకటి. ముందుగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న డాష్ గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన పలానా వారికి, అతిథులుగా విచ్చేసి వేదికపై ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి, మంచి మనుషులకి, మిత్రులకి, యువతి యువకులకి, బాల బాలికలకి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, పత్రికా సోదరులకి, రక్షణ కోసం వచ్చిన పోలీస్ అధికారులకు మరియు అందరికీ సామాజిక ఉద్యమ వందనాలతో అని ప్రారంభించాలి.
నాకంటే చాలా పెద్దవాళ్ళు ఉన్నారు.
నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, నిర్మూలిద్దాం కులమత మూఢ విశ్వాసాలని, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు, దేవుడు దయ్యము నమ్మొద్దు మూఢనమ్మకాలని. ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. మిత్రులారా, ఈరోజు భగత్ సింగ్ స్ఫూర్తి సభల్ని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కేంద్ర కార్యాలయంలో నిర్వహిస్తున్నాం. మొదటి రోజు మొదటి సెషన్లో ముప్పై మంది క్రియాశీలక సభ్యులు, నాయకులు పాల్గొని వివిధ బాధ్యతల్ని తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో భగత్ సింగ్ గారి వర్ధంతిని నిర్వహించుకోవడం ద్వారా ఈరోజు మొదటి సెషన్ని ముగిస్తున్నాము. తర్వాత సెషన్లో బాధ్యతలు, వాళ్ళ హోదాలు, కర్తవ్యాలు ఏమిటి, అలాగే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యొక్క ఆశయాలేంటి, నియమ నిబంధనలు ఏంటి అనే అంశాలపైన సమగ్రమైన శిక్షణ కార్యక్రమం ఉంటుంది. మొదటి రోజు మొదటి సెషన్ అర్థవంతంగా సాగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వరంగల్ హన్మకొండలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ ఫోటోలో కనిపించే వీరందరి సమన్వయంతో ముందుకు సాగాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. జై భీమ్, జై ఇన్సాన్, జోహార్ భగత్ సింగ్, ఇంక్విలాబ్ జిందాబాద్, ఇంక్విలాబ్ ఇంక్విలాబ్, విప్లవం విప్లవం, దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం. జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి జోహార్ అమరులకి, జోహార్ స్వతంత్ర అమర వీరులకి, జోహార్ గదర్ వీరులకి, జోహార్ అమర సైంటిస్టులకి, జోహార్ చార్వాక లోకాయుతులకి. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచనల్ని.
ఇన్సాన్ అందరికీ. ఇక్కడికి విచ్చేసిన హనుమకొండ మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులకి, కార్యకర్తలకి, సభ్యులకి, చిన్నలకి, పెద్దలకి నా ధన్యవాదాలు పేరు పేరున. ఎందుకంటే ఇంత బిజీ టైంలో కూడా మీ సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా నిన్న భగత్ సింగ్ కార్యక్రమం జరుపుకొని అందరూ తమ తమ ఉనికిని చాటుకున్నారు. మేమున్నాము అనే ధైర్యాన్ని ఇచ్చారు. ఏ ప్రోగ్రాం అయినా చెప్పగానే అందరూ కలిసికట్టుగా చేసేందుకు ముందుకు వస్తున్నారని మాకు చాలా స్పష్టంగా తెలిసింది నిన్న. ఎక్కడికక్కడికి ఏ జిల్లాకి ఆ జిల్లా వాళ్ళందరూ అసలు ఒక చోట గ్యాదర్ అయ్యి చే చేయడం మేము ఫస్ట్ పిలుపునివ్వగానే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో మాకు తెలియదు, కానీ ముందైతే ఒక ప్రయత్నంగా చేశాము. చాలా రెస్పాండ్ వచ్చింది. అంటే అందరూ ఒక గెట్ టుగెదర్ అవ్వడం ఒక మంచి ఫలితమే ఇస్తుంది. సో అలా నెక్స్ట్ రాబోయే ప్రోగ్రామ్స్ కూడా ఎలా కండక్ట్ చేసుకోవాలనేది, ఆర్గనైజేషన్ ముందుకు వెళ్ళాలంటే ఆర్గనైజర్స్ కోఆర్డినేషన్ ఎలా ఉండాలి, ఒక ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే ఇవన్నీ అనుభవాల కిందకి వస్తాయి. అందుకని చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ పోతూ ఉంటేనే ఈ గ్యాదరింగ్ అనేది మనకు సాధ్యమవుతుంది. అది మండలాలు, జిల్లాలు, గ్రామాల్లో మొదలుకొని మన ఈ కమిటీలు ఇక్కడి వరకు వచ్చి స్ఫూర్తిగా తీసుకునేందుకు మీ అందరూ సహకరించిండ్రు. ఇప్పుడు రావడం అనేది చాలా ముఖ్య విషయం. చెప్పగానే ఒక ఐదు రోజుల్లో, మూడు రోజుల్లోనే అందరు గ్యాదర్ అయిపోతున్నారు. ఇది మంచి పరిణామం అనుకుంటున్నాను. ఇంకా చాలామంది వస్తే బాగుండేది, కాకపోతే వాళ్ళ సమయాన్ని కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చినందుకు మీరు ఏం నేర్చుకుంటారు, తర్వాత మీరు వెళ్ళి ఏం చేయాలనేది కూడా మీరు ఒక ఎజెండాగా తీసుకొని వెళ్ళి అక్కడ చేసే కార్యక్రమాలకి మీరు దీన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అన్న చెప్పే మాటలు కానీ, మన మీరు వెళ్ళాక మీ మండలంలో, మీ జిల్లాల్లో నెక్స్ట్ ప్రోగ్రామ్స్ ఏం చేయాలి, అందరినీ మన మనలాంటి భావజాలం ఉన్న వాళ్ళని ఎలా గ్యాదర్ చేయాలనే వాటికి మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడికి వచ్చి ఇంత దూరం ప్రయాణించి వచ్చినందుకు చాలా సంతోషం. ఒక్కొక్కరికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you very much.
జై భీమ్, జై ఇన్సాన్.
దాటిన తర్వాత నాలుగో సంవత్సరంలో ఇంట్లో వాళ్ళ పిన్ని గారు బాధపడుతున్న క్రమంలో అతను వెళ్ళి ఆ బాధను చూసి ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అని అడిగితే అతను చెప్తుంది అతనికి ఈ జరుగుతున్న బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న ఈ యొక్క దాన్ని హింసని అతనికి వివరించే ప్రయత్నం చేస్తే, పిన్ని నువ్వేం బాధపడకు, నేను పెద్దగైన తర్వాత ప్రతి ఒక్క బ్రిటిష్ వారిని ముక్కలు ముక్కలుగా నరికి చంపేసి మన స్వతంత్రాన్ని తీసుకుందాం అని చెప్పి తన నాలుగో ఏటని చెప్పడం జరుగుతుంది. అలాంటి అతను చిన్న వయసులోనే తన విప్లవాన్ని తన వంట అతనికి పట్టించుకొని స్వతంత్రం కోసం అతను లాస్ట్ తుది శ్వాస వరకు కూడా పోరాటం చేస్తాడు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జలియన్ వాలా దురంతం ఒకటి మన అందరికీ తెలుసు. అమృత్సర్ అనే ఒక వాళ్ళు పుణ్యస్థ క్షేత్రంగా భావించినటువంటి ఒక ప్రదేశంలో కొంతమంది వందల మంది మన భారతీయులని బ్రిటిష్ గవ జనరల్ డయ్యర్ అనే వ్యక్తి నిరంకుశంగా వాళ్ళని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేస్తాడు. అక్కడ అక్కడ చంపేసినప్పుడు మన యొక్క దేశ ప్రజల యొక్క రక్తం మొత్తం ఏరులే పారుతా ఉంటది ఆ మైదానంలో. అది మొత్తం మాంసం రక్తం యొక్క ముద్దలుగా అక్కడ కనిపిస్తా ఉంటే తెల్లారి భగత్ సింగ్ అక్కడికి వెళ్ళి అక్కడ మట్టి ముద్ద, ఎర్రని మట్టి ముద్దని తీసుకొని వచ్చి ఇంట్లో ఒక గాజు పాత్రలో పెట్టుకొని ప్రతిరోజు శపథం చేసేవాడంట. ఏమనంటే, నేను బతికున్నంత కాలం ఈ ఈ దీనికైతే ఎవరైతే బాధ్యులైతా ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా తిరిగి పంపించే ప్రయత్నం చేస్తా ఉంటా, దానికి నేను దేనికైనా సిద్ధమవుతా అని చెప్పేసి అతను పన్నెండు సంవత్సరాలు ఉన్న వయసులోనే అతను ఈ నిర్ణయం తీసుకుంటాడు. ఆ తర్వాత ఈ అట్లా అతను చేస్తూ వెళ్తా ఉంటే ఒక పార్లమెంటు బాంబు దాడిలో అతన్ని దోషిగా తీసుకెళ్లి జైల్లో పెట్టినప్పుడు అతను అరవై మూడు రోజులు నిరాహార దీక్ష ఉంటాడు. ఎందుకుంటాడంటే బయట ఉన్నప్పుడేమో స్వతంత్రం కోసం పోరాడిండు, లోపలికి జైలు జీవితంలో అయినా అతను ఏం చేసిండంటే అక్కడ ఉన్న ఖైదీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా హక్కులు ఉంటాయి, ఖైదీలకు హక్కులని కాపాడే ఒక ఉద్యమం చేపడతాడు. అరవై మూడు రోజులు అతను జైల్లో కూడా నిరాహార దీక్ష చేసి చివరిగా బ్రిటిష్ వాళ్ళని దానికి తల వంచి వాళ్ళు అంగీకరించేంత వరకు కూడా తన ఉద్యమం జైల్లో కూడా కొనసాగిస్తాడు. అదొక స్ఫూర్తి మనం తీసుకోవచ్చు. అదేవిధంగా అతను జైలు జీవితంలో ఉన్నప్పుడు నేనెందుకు నాస్తికునయ్యాననే ఒక రచనని కూడా అతను చాలా చక్కగా వివరిస్తాడు. చాలా చిన్న పుస్తకం అది, వీలైతే అది కూడా మనం అందరం చదివితే ఇంకా మనకు అదొక స్ఫూర్తినిస్తుంది. ఆ పుస్తకాన్ని కూడా, ఆ రచనను కూడా అతను జైలు జీవితంలోనే రచిస్తా రచించాడు. అతను ముప్పై ఒక సంవత్సరంలో అతని ముప్పై ఒక సంవత్సరంలో మార్చి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రాజ్గురు అదేవిధంగా సుఖదేవ్, భగత్ సింగ్ ముగ్గురిని బ్రిటిష్ ప్రభుత్వం ఉరి తీయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న తర్వాత తన తోటి ఖైదీని అతను ఒక మాట అంటారు, ఇప్పటికైనా నువ్వు నమ్ముకున్న నీ దేవుణ్ణి ఒక్కసారి ప్రార్థించుకో, నీకేదైనా ఆ ఉరి వేసే క్రమం ఏదైతే ఉందో దాంట్లో నుండి నువ్వు తప్పించుకునే అవకాశం ఉంటదేమో అని చెప్తే అతను ఒకటే మాట అంటాడు, నేను నా ప్రాణాన్ని నా స్వతంత్రం నా స్వతంత్ర దేశం నా దేశానికి స్వతంత్రం రావడం కోసం నేను అర్పిస్తా ఉన్నాను. ఇది లేని దేవుణ్ణి నేను బానిసగా ఒక మతాన్ని నమ్మే ఒక ఛాందసవాదిగా నేను ఏ ఏ విధంగా కూడా నేను ప్రార్థన అనేది చేయను అని చెప్పేసి తను ఉరితాడిని ముద్దాడే ముందుకే ముందుకెళ్తాడు తప్ప తన ఏదైతే ఎంచుకున్న అనుకున్న సిద్ధాంతం ఏదైతే ఉందో తన తుది శ్వాస వరకు కూడా ఆ సిద్ధాంతం మీద నిలబడి అతను ఉరికమ్మని కూడా చిరునవ్వుతో ముద్దాడిన ఒక గొప్ప మహనీయుడు భగత్ సింగ్. అతన్ని మనం చూసి చాలా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న సమాజంలో ఎవరి స్వార్థం కోసం, ఎవరి కుటుంబం కోసం, ఎవరి వ్యక్తిగత జీవితం కోసం వాళ్ళు ఆలోచిస్తా ఉన్నారు తప్ప అతనికి ఏం అవసరం? అతను ఇరవై మూడు సంవత్సరాలకి ఉరికమ్మని ఎక్కాల్సిన అవసరం అతనికి ఏముంది? అతను దేనికోసం పోరాడాడు? అతను బతకలేడా? అతని పని అతను చేసుకుంటూ అతను కూడా బతకచ్చు కదా. అతన్ని ఒక జీవితం ఎందుకు అంకితం చేయాల్సిన అవసరం ఉంది? అతను దేనికోసం చేసిండని ఒక చిన్నగా మనం ఆలోచన కనుక మనకు వస్తే మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. అదేవిధంగా మనం మన సమాజాన్ని చైతన్యం చేయడం కోసం, ఈ అంధకారాన్ని అజ్ఞానాన్ని తొలగించడం కోసం మనవంతు మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి కూడా మనం అలాంటి అవకాశాన్ని మనం తీసుకోవాలి. యువతని చైతన్యం చేసి ఇలాంటి అంధకారాన్ని మన సమాజం నుండి వెలివేస్తూ మనమంతా కూడా దానికి ముందుండి నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన దేశంలో పట్టిన ఎంఎన్ఎస్ సభ్యులు ఇంకా పెరగాలని, ఇంకా రాని వ్యక్తులు కూడా వ్యక్తులకు కూడా ఎంఎన్ఎస్ సభ్యులకు కూడా నమస్కరించి, ఈరోజు ఇక్కడ జరుపుకున్నటువంటి భగత్ సింగ్ స్ఫూర్తి యాత్ర ఏదైతే ఉందో, ఇక్కడికి వచ్చిన పెద్దల ద్వారా అసలు వాస్తవంగా భగత్ సింగ్ గురించి నాకు కూడా ఎక్కువ ఏం తెలియదు. ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ మనం ప్రిపేర్ అయ్యేవారు కానీ మాట్లాడతారు, కానీ ప్రిపేర్ కాకుండానే మనం ఈ కొద్ది మంది వక్తలు మాట్లాడిన మాటల ద్వారా భగత్ సింగ్ గురించి తెలుసుకోవడం జరిగింది. భగత్ సింగ్ ఏమో కానీ ఇక్కడ అభినవ భగత్ సింగ్ అని అంటే మన Bairi Naresh గారని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం సమాజంలో ఎక్కడ చూడండి ఒక నైన్టీ నైన్ పర్సెంట్ దేవుడు మూఢనమ్మకాలు అనేది ఘోరంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు మన సమాజంలో మనం చూస్తున్న సమాజంలో కూడా అక్కడ ప్రజలను ఎదుర్కొని ఎవరైనా ఏమనుకోని అని చెప్పి ఈయన స్పీచెస్ ద్వారా కానీ, ఈయన లైవ్ ప్రోగ్రామ్స్ ద్వారా కానీ ప్రజలు ఎంత మంది ఎదురొచ్చినా, ఒక లక్షల మంది సైన్యం వచ్చినా కానీ నేను ఒక్కనే అని చెప్పి జైలుకు కూడా భయపడకుండా, జైల్లో పోయి శిక్ష అనుభవించి కూడా భయపడకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ, మళ్ళీ ఇటువంటి ప్రోగ్రాములు పెట్టుకుంటూ ఇంతమందిని రప్పించుకుంటూ ఫ్రీ సర్వీస్గా, మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళం ఎవరు డబ్బులు ఇవ్వలేదు, ఏది లేదు, ఫ్రీగా ఇంతమందికి భోజనాలు సౌకర్యాలు ఏర్పరచుకుంటూ ఏర్పరుస్తూ మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా సభలను నిర్వహిస్తూ ఇంత మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి ప్రజల లోపల మూఢనమ్మకాలు అనేటివి పోగొట్టుకుంటూ ఈ ఎంఎన్ఎస్ అనే సంస్థ ద్వారా చాలా మందికి జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నటువంటి నరేష్ అన్న గారికి ఈ సందర్భంగా అభినందనలు. ఈ సభ అలాగే ఈ యొక్క స్ఫూర్తిని ఇంకా డెవలప్ చేయాలనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భగత్ సింగ్ గారి కోసం నాకు ఎక్కువ తెలియదు. ఇప్పుడు నాకు కనబడే భగత్ సింగ్ అంటూ మా Bairi Naresh గారే అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ట్రాఫిక్ కట్ చేయి.
అది నేను నాకు నా గుండెలో ఉన్నది, అది కాపీ కట్ చేసుడు కాదు.
మనసులో ఉన్నది కదా చెప్పండి, వాస్తవమే కదా మరి.
నేను దాదాపుగా ఒకడు నాకు ఈ దేవుడు
ప్రజలకు మాకు ఎక్కువ తెలియదు.
తెలియదు.
దయాలు అనేటి నాకు చిన్నప్పటి నుంచి అలవాటు, నాకు నమ్మకం లేదు.
ఆ.
అందులో నరసన్న గారు చూసినాక ఆ కొద్ది గొప్ప ఉన్నది మొత్తం పోయింది. నేను ఖచ్చితంగా ఎక్కడికైనా నిలబడగలుగుతా. లేడు దేవుడు లేడు దయ్యం లేడు నిలబడగలుగుతా. ఎందుకంటే ఇంతమందిని లోపల స్ఫూర్తి నింపినోడు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నింపినోడు, ఎన్ని కష్టాలు పడుకుంటూ నేను ఊహించిన ఇంత పెద్ద మేధాన్ని ఇంత ఇంత లైవ్లో దగ్గర చూస్తాను నా జన్మలు అనుకోను. మీ అందరు ముంగట చెప్తాను. ఆ టీవీలలో చూస్తుంటే తనకు సైన్యం ఎంతో సైన్యం వచ్చినా తను ఎదురు కొట్లాడిన మునగడ లేడా అని అనిపిస్తుంది ఇన్ని రోజులు. ఇప్పుడు అంత పెద్ద మేధావిని ఇంత దగ్గర చూస్తా అని నా అదృష్టంగా భావిస్తున్నా. అందరికీ జై హింద్.
మరో చేగువేరా.
ఎంఎన్ఎస్ జిందాబాద్.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై ఇన్సాన్. ఎంఎన్ఎస్ జిందాబాద్.
లైన్ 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 ఉన్నాడు.
Black black army. పోనీ పోనీ స్పీడ్ నువ్వు ఓడి బాబాయ్.
జై భీమ్, జై ఇన్సాన్.
కొంచెం కొంచెం
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై ఇన్సాన్.
కెనాల్ కాడికి వెళ్ళి ఒక టర్నింగ్ పోతా.
మంచిగా ఇప్పుడు మన బడే కొంచెం కామెడీ చెప్తాను. కామెడీ కామెడియన్ అరే ఇదే కామెడీ అయితే.
బ్యాంక్ వాళ్ళు ఉన్నారా ఇంకా?
No limits and condition. అటు కూర్చుంటారు, మేము ఇటు కూర్చుంటాం. మంచిగా కెమెరా కూడా పెట్టుకునే అవసరం అయితే మీరు అడిగేటి, మీరు చెప్పేటి అన్ని రికార్డ్ చేసేటి రికార్డ్ చేద్దాం, వద్దనుకునే యాప్ వేసుకుందాం, మంచిగా మాట్లాడుకుందాం. మనం అంతా ఒక ఫ్యామిలీగా ఫీల్ అయిపోవాలి. ఇది ఇది అది నా ఇల్లు కాదు, మనందరి ఇల్లు.
మన మన కుటుంబం ఇది.
ఇక అక్కడ ఈ పోల్ కనిపిస్తుందా? ఈ పోల్కు
ఓకే ఓకే మీరు ఇక్కడే ఉంటారా లేకపోతే హైదరాబాద్ నుండి పాల్గొన్న ప్రచార కమిటీ అధ్యక్షుడు పాల్గొన్నారు? అన్న, మీ పేరు, మీ అసలు?
ఇది వచ్చే నెల ఏప్రిల్ పదకొండవ తారీఖు మహాత్మా జ్యోతిరావు పూలే గారి మన సర్కిల్ సర్కిల్లో
ఈ నంబర్ డాక్టర్ Bairi Naresh గారు ఇచ్చారు.
ఇకపోతే నెక్స్ట్ ఫిబ్రవరి ఏప్రిల్ ఫోర్టీన్త్ ఓకే.
మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో హన్మకొండలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సెలబ్రేషన్ చేస్తున్నాం.
వీళ్ళకి కావాలి. ఇంతమంది మీరు ముప్పై పద్దెనిమిది వందల రెండు వేల పద్దెనిమిది కాబట్టి అంత వెల్ నోన్గా మీరు పరిచయం చేస్తే కానీ నాకు ఆ, నేను చాలా వెనుకబడి ఉన్నానని చెప్పాను. వెంకటేష్ ఆ, నాగరాజుకు వాళ్ళకు నేను చదువు చెప్పిన మేడం నేను. ఆ, వాళ్ళ నాగ ఆనంద్ సార్ అంటే చెప్తారు పిల్లలు. వెంకటేష్ కదా, మొన్న మొన్న ఏదో వెంక యాక్సిడెంట్ అయిందంటగా. ఆ, అదే మేడం. ఆ, ఆ,
చిన్న మంచి ఫోన్ వచ్చిందా?
వామ్మో వామ్మో.
ఫ్రెండ్స్, నా పేరు సందికొండ మోహన్, నా నెంబర్ వచ్చి వన్ ఎయిట్
నేను గత ఆరేడు నెలల నుంచి ఎంఎన్ఎస్ మన హనుమకొండ నియోజకవర్గంలో ఎంఎన్ఎస్
గట్టిగా మాట్లాడండి, ఎందుకంటే మనం అందరం కుటుంబం లెక్క ఉంటాం కాబట్టి.
అడిగినాను
గుర్తుపట్టిదేనా?
నన్ను ఒకరు అడుగుతాను కదా.
వాడు ఒక దేవుడిని మాత్రమే మొక్కడు కానీ చాలా మంచి మనిషి అనే బంధం ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి చెప్పాలి, నేను దేవుని అయితే మొక్కడు కానీ నీ మీద ప్రేమతో నీ మాట కోసమే వస్తానని చెప్పాలి.
Hello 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 mic testing hello one two three mic testing one two three.
ఒక్కదాన్ని నీ మాట కోసమే వస్తాను. నీ రాసినామా? ఈ మీటింగ్కి వచ్చేటప్పుడు ఫోన్ బంద్ చేసుకుని రారే అని రాసినామా? కానీ వీడికి వచ్చినాక నా వల్ల ఇతరులకు ఇబ్బంది జరగొద్దు అని సోయి ఏర్పాటు చూసినావా? అదే సంఘం నీకు నేర్పించేటువంటి కామన్ సెన్స్.
జై భీమ్, జై హింద్ సార్.
ఇది మా ఇప్పుడు రాజగృహ ఉంది, రాజగృహ గ్రూప్ ఇది సార్, రాజగృహ గ్రూప్ ఇది.
జై భీమ్, జై ఇన్సాన్,
జై భీమ్, జై ఇన్సాన్.
దేవుడు దయ్యాలు
లేని లేవు.
మా ఎంకన్నా మా ఇంటికి వచ్చిండు. అన్నకు స్వాగతం, సుస్వాగతం.
నాకు కూడా ఈరోజు మా నరేష్ కావడం చాలా సంతోషంగా ఉన్నది.
Thank you అన్న,
చాలా జీవితాలు ఎంత హ్యాపీ అవుతానంటే ఇంతటి నాయకుని నేను కలవలేకపోయినా ఇక కలుస్తానని రియల్ అన్న.
అంత పెద్ద మాట.
పెరియార్ తర్వాత మీరే కనపడరు నాకు.
Thank you, thank you అన్న.
I'm very happy.
లేదు, వాళ్ళ దారిలో మనం పోతున్నాం, చివరి దాకా పోతే వాళ్ళ బిడ్డలుగా మనకు పేరు వస్తుంది అంతే.
అవు అవునన్న.
Thank you, thank you.
Hello,
ఉన్నది కదా, దానికి
అంటే మా పోలిక గట్లుంటది
దారం కడితే అది మీద పడితే అది చెట్టు అయితే నీడనిస్తుంది అనేది తన ఆలోచన.
అది. అవసరం అనుకుంటే మన వాళ్ళ దగ్గర ఏమైనా సెంటర్ ఉంటే ఆడ ఏర్పాటు చేద్దాం. ఆ ప పద్నాలుగో తారీఖు పొద్దున్నే ఆరు ఉదయం ఆరు గంటల వరకు స్టార్ట్ అవుతాయి. అన్న వాళ్ళ ఆధ్వర్యంలో.
పాలకూర పప్పు, వంకాయ, టమాటా.
తర్వాత ఏప్రిల్లో.
యా ఏప్రిల్ ఫోర్టీన్త్కి మనందరం ఉదయం ఆరు గంటలకే ట్యాంక్ బండ్ మీద కలుసుకుందాం. ప్రతి ఏటా మనం ప్రభుత్వం నిర్వహించే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉత్సవ కమిటీ నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటాం. గతంలో run for caste free India programme నిర్వహించేది. దాంట్లో పాల్గొని ట్యాంక్ బండిపై ఉన్నటువంటి లిబర్టీ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర మనము నివాళి అర్పించి బాబాసాహెబ్ అంబేద్కర్కి దండేసి స్లోగన్స్ ఇచ్చి ఎటువాళ్ళం అటు వెళ్ళిపోయేది. మరి ఈసారి కూడా యథావిధిగా ఆరు గంటలకి అందరం చలో ట్యాంక్ బండ్ బాబాసాహెబ్ అంబేద్కర్కి సెల్యూట్ చేయడానికి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఉదయం నాలుగు గంటలకే చేరుకునేలా చూసుకోండి. ముందు రోజు రాత్రే మీ స్నేహితులుంటే హైదరాబాద్ చేరుకోండి. ఉదయం ఆరు గంటలకే ట్యాంక్ బండిపై మనందరం నల్ల చొక్కాలతో బాబాసాహెబ్కి సెల్యూట్ చేద్దాం. అక్కడ నుంచి పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని చూడడానికి సందర్శన కోసం వెళ్దాం. అక్కడి నుంచి అవసరమైతే ఇందిరా పార్కు చూద్దాం, బుద్ధుడి దగ్గరికి వెళ్ళేద్దాం. అక్కడ దాకా వచ్చిన మనం హైదరాబాద్ చూడడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళతో పాటుగా ఈ భాగ్యనగరంలో చూడదగ్గ ప్రదేశాలన్నిటికీ వెళ్దాం.
ఏప్రిల్ ఫోర్టీన్త్ రిజర్వ్ చేసుకోండి. అందరం ట్యాంక్ బండ్లో కలుసుకోవాలి. కనీసం రెండు వందల మందిమైన నల్ల చొక్కాలతో బాబాసాహెబ్కి సెల్యూట్ చేద్దాం.
మన ఎంఎన్ఎస్ కుటుంబ సభ్యులందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మనమందరం ఒకసారి కలుసుకొని మన పిల్లలకి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పెద్ద విగ్రహాన్ని కూడా చూపించాల్సిందిగా కోరుకుంటూ మరి ఆ రోజు కలుసుకుందాం.
మర్చిపోవద్దు, ఏప్రిల్ ఫోర్టీన్త్కి రిజర్వ్ your date.
మర్చిపో
దాదాపు రెండు వందల నుంచి ఐదు వందలు టార్గెట్. కాబట్టి ఐదు వందల మంది మీ నల్ల చుక్కాలతో ఒక్క సెల్ఫీ దిగుదాం. పెద్ద అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్ద సముదాయం. గెట్ రెడీ. దానికి సంబంధించిన మిగతా కార్యాచరణ ప్రణాళిక అంతా మీ ముందు ఉంచుదాం. మర్చిపోకండి.
Thank you very much.
Bye bye.